ఫ్రెండ్స్, ఈ వాగు దాటిపోవాలా. ఇది వాగు, ఇది దాటేసి అటు మొత్తం రాళ్ళే ఉన్నాయి చూడండి. ఆ రాళ్ళ దారి దారి అటు ఎక్కి వెళ్ళాలన్నట్టు. అటు వెళ్ళి ఊళ్ళోకి వెళ్ళి విశేషాలు ఏం తెలుసుకుందాం పదండి. ఇది వీళ్ళ ఇంటికి పోవాలంటే ఇది రహదారి.
బైక్ రాదు, ఏం రాదు.
బైక్ రాదు, చెప్పులు చేత పట్టుకున్నాం, చెప్పులు చేత పట్టుకుని నడుస్తున్నాం. లేకపోతే చెప్పులు లోపలికే పోతాయి, అవి దిగబడుతుంది మొత్తం. చూడండి మొత్తం బురద. ఇటు వర్షాలు లేవు ఇంకా రెండు రోజుల నుంచి. వర్షాలు ఉంటే ఇంకా కష్టం. ఇటు బండ్లు రావు, ఏమి రావు అన్నమాట. ఎట్లా కష్టమే కష్టంగా పోతుందట. ఇది రహదారి. ఇది మొత్తం అక్కడి వరకు ఉంది. ఓ హాఫ్ కిలోమీటర్ ఉంది కదా ఇట్లా,
మూడు కిలోమీటర్ ఉంటుంది. మూడు కిలోమీటర్ల రె- ఒక కిలోమీటర్ అయితే బాగా డేంజర్.
మూడు కిలోమీటర్. ఈ కిలోమీటర్ ఇదే బురద. దిగబడతాం ఇక్కడ, జాగ్రత్తగా కింద చూసుకుంటూ నడవాలి. అరే బాబు, ఇక్కడ బాగా లోతుందిగా.
దిగబడుతుంది.
అబ్బా అబ్బా పోయింది, ఆ పాయింట్ పోయింది. ఇది దారి. మా కాళ్ళు చూసాను చూడండి, దిగబడుతుంది మొత్తం, దిగబడ్డాయి అన్నట్టు. Hi friends, welcome back my channel Telangana Musafir. నేను మీ వహీద్. ఈరోజు మనం ఆసిఫాబాద్ జిల్లా ఆసిఫాబాద్ జిల్లా నుంచి దాదాపు ఇరవై నాలుగు కిలోమీటర్ ఉంటుంది. ఈ ధనుర నుంచి నాలుగు కిలోమీటర్. మారుమూల ప్రాంతం, రోడ్ సౌకర్యం లేదు. రెండు వాగులు దాటి రావాలి ఇక్కడికి. మీకు వెళ్ళేటప్పుడు రోడ్డు కూడా చూపిస్తాను. విషయం ఏంటంటే ఇక్కడ ఇంత దట్టమైన అడవిలో ఒక ముస్లిం కుటుంబం ఉంటుంది ఇక్కడ ఈ మారుమూల ప్రాంతంలో. వాళ్ళ తాత ముత్తాతల కాడి నుంచి ఉన్నారట. తనకు హెల్త్ బాగాలేదు. ఈ అడవిలో కూడా నాకు డయాలసిస్ నడుస్తుందట, కిడ్నీ ప్రాబ్లం. ఆయనతో మాట్లాడదాం మనం. అస్సలాము అలైకుం.
వాలేకుమ్ అస్సలాం.
ఎక్కడి నుంచి ఉంటారు, ఎప్పటి నుంచి ఉంటారు మీరు ఇక్కడ?
ఓ మా తాతల కాడ నుంచి, తాతల తాతల ముత్తాతల.
తాత ముత్తాత కాడ నుంచా? ఏం పేరు?
షేక్ ఖాజా.
షేక్ ఖాజాభాయ్.
ఖాజాబాయ్.
రెండు హెల్త్ బాగాలేదా?
అవును, కిడ్నీ ఫెయిల్ అయింది, నాలుగు సంవత్సరాలు అవుతుంది.
కొద్దిగా గట్టిగా మాట.
డయాలసిస్ డయాలసిస్ నడుస్తుంది.
అవునా? అంటే వారానికి ఎన్నిసార్లు?
వారానికి మూడు సార్లు.
మూడు సార్లు నడుస్తుందా?
అవును.
ఎక్కడికి వెళ్తారు మీరు?
ఆసిఫాబాద్.
అబ్బా బాబా, రోడ్ సౌకర్యం కూడా లేదు సరిగా.
లో సౌకర్యం లేదు, బైక్ రాదు. అక్కడి నుంచి నడిచి రావాలి రెండు కిలోమీటర్ నుంచి.
మురికి మురికి లంకలో బైక్ పెట్టాలి, అక్కడ నుంచి నడిచి రావాలి. బాగా ఇబ్బంది అవుతుంది వర్షాకాలం. బైక్స్ తవ్వ సౌకర్యం లేదు, మొత్తం బురద.
మరి ఎట్లా డయాలసిస్ డబ్బులు
డబ్బులు ఇక ఆరోగ్యశ్రీ వాళ్ళే చేస్తుండ్రు ఇప్పుడైతే.
చేస్తున్నారు ఇప్పుడు?
ఇక పోకట రాకట మనం తిండికి ఇది బాగా ఇబ్బంది అవుతుంది, పని చేయక
ఆరోగ్యం బాగాలేక పని చేయలేకపోతుంది.
పని చేయలేకపోతాను. ఇద్దరు పిల్లగాళ్ళు నాకు, ఆడి పిల్లగాళ్ళు
ఆడపిల్లలు ఇద్దరా?
ఇద్దరు
చదువుకుంటున్నారు ఏమన్నా?
చదువుకుంటాను.
ఎక్కడ?
బెల్లంపల్లి మైనార్టీలో పెద్ద పాప ఉంది, ఇక్కడ వాళ్ళ అమ్మోళ్ళ ఇంటికాడ చిన్న పాప ఇక్కడ చదువుతాను ఖైరగామ.
చూశారు ఫ్రెండ్స్, తను డయాలసిస్ పేషెంట్, ఆరోగ్యం బాగాలేక సరిగ్గా పని చేయలేకపోతుంది. అయినా నేను వచ్చేటప్పుడు కలుపు తీస్తుండు, ఒట్టిగా లేని పని, ఆ చేను పని ఒక కలుపు తీస్తుండు ఆడ పత్తి చేనులో. ఏంటి డల్గా ఉన్నావు అంటే ఇట్లా పరిస్థితి అని చెప్పిండు అనమాట. ఎవరైనా ఒకవేళ దాతలు ఉంటే మీకు తోచిన సాయం
సాయం చేయొచ్చు. నా number six two eight
మన నంబర్ ఇస్తా, ఒకసారి చెప్పు మీ నంబర్ చెప్పు.
six two eight one four nine six four three eight.
నేను స్క్రీన్ మీద కూడా ఈ నంబర్ ఇస్తా, మీకు తోచిన సాయం చేయొచ్చు. లేకుంటే డైరెక్ట్ మీరు కాంటాక్ట్ అయ్యి మీరు మాట్లాడవచ్చు.
మాట్లాడచ్చు.
ఇది పరిస్థితి. చుట్టూరుగా చూడండి, మొత్తం అడవే. ఇది చుట్టూరుగా మొత్తం అడవి, దట్టమైన అడవి అన్నమాట. ఇది వీళ్ళ ఇల్లు. ఇది చూడండి, చుట్టూరుగా అడవి, ఇది దగ్గర ఉంది అడవి. అంటే నీళ్ళ సపోర్ట్ వస్తుంది, బాగుందా?
బాగుంది.
ఇది వీళ్ళ అడ్రస్ చెప్పు ఒకసారి.
నర్సాపూర్, కెరమెరి మండల్, పాడ్డా జీపీ, కుమరంభీం డిస్టిక్, నర్సాపూర్ గ్రామం.
నర్సాపూర్ గ్రామం. అక్కడ ఏది తాండూరు దగ్గర ఒక నర్సాపూర్ ఉంటుంది, అది కాదు, ఈ కెరమెరి దగ్గర, కెరమెరి మండలం నర్సాపూర్ అన్న.
అది కాదు, ఇది కే కెరమెరి మండలం. అవును, నర్సాపూర్
ఇక్కడ రోడ్డు మార్గం కూడా ఉండదు. ఈ దగ్గర ఊరు మండల గ్రామ పంచాయతీ ఏంది?
పాడ్డా.
పాడ.
అవును,
పాడ గ్రామ పంచాయతీ, పాడ అనే ఊరు ఉంది గ్రామ పంచాయతీ, దానికి దగ్గరలో ఉంటుంది. తన నంబర్ కూడా నేను ఇస్తాను, మీరు కాంటాక్ట్ కావచ్చు కాంటాక్ట్ కావచ్చు. తమ్ముని నంబర్ కూడా, ఫోన్ నంబర్ నేను స్క్రీన్ మీద ఇస్తాను, మీరు డైరెక్ట్ మాట్లాడి వివరాలు తెలుసుకోవచ్చు. దయచేసి మీకు తోచిన సాయం చేయండి, తన జీవితాన్ని నిలబెట్టి నిలబెట్టిన వాళ్ళు అవుతారు. టూర్గా మారుమూల ప్రాంతం ఇది, రోడ్డు సౌకర్యం ఉండదు, చాలా ఇబ్బంది పడుతున్నాను అన్నమాట. డయాలసిస్ పోవాలన్నా రోడ్డు వరకు నడుచుకుంటూ వెళ్ళాలి. ఆ వాగు దాటినాక బండి ఎక్కి రోడ్డు మీదకి పోతే అక్కడ ఆటోలు ఏమైనా దొరుకుతాయి అన్నట్టు.
వీళ్ళ పెరడు చూద్దాం. సొరకాయ తీగ ఇది. ఇంకా పండ్ల చెట్లు కూడా పెట్టుకున్నారు వీళ్ళు. చాలా ఇది కాకరకాయ తీగ. మొత్తం సీ సీతాఫలాల ఈసారి కాయలే.
సీత కాసిన పచ్చిగా
కాసినాయి కాసినాయి
కాయలు చిన్నగా ఉంది.
చిన్నగా ఉన్నాయి ఇంకా కాత, కానీ తక్కువనే కాసింది కదా ఈ సీతాఫలాలు. ఇవి. ఇదేమో అల్లనేరేడు, అటు బొప్పాయి చెట్లు కూడా ఉన్నాయి. వీళ్ళ వ్యవసాయం చేస్తారు. ఇదేమో వంట చెరుకు అన్నట్టు. ఇక్కడ గ్యాస్ అవి ఉండదు, మొత్తం కట్టెల పొయ్యే వాడతారు వీళ్ళు. ఈ కట్టెలకు వాడతారు. ఇది వ్యవసాయం. మీకు ఇల్లు చూపిస్తా. ఇది ఇది ఇల్లు ఇల్లు అన్నమాట. ఇంట్లో కోళ్ళు కూడా సాదుకుంటారు మంచిగా. వీళ్ళకి ఇదే సెక్యూరిటీ అన్నట్టు. టైగర్ ఎట్లా చూస్తుంది అది కట్టి, అది డేంజర్ అట, అందుకే కట్టేసి పెట్టారు. రాత్రి పూట ఏమైనా జంతువులు వచ్చినా అడి పందులు అవి మొరుగుతాయి అన్నట్టు. వీళ్ళు మొరుగు ఇవి మొరుగుతాయి, అవి ఉరుకుతాయి. ఏ సెక్యూరిటీ గార్డ్ అన్నట్టు ఇంటి. ఇక్కడ ఖాతా కాసింది సీతాఫలం. ఇది దారి. అవతల మాత్రం ఘోరంగా ఉంటుంది, మొత్తం బురదమయమే. చెప్పులు కూడా చెప్పులు వేసుకొని కూడా రారాదు, చెప్పులు అక్కడే ఇడిసి వచ్చినాం అన్నట్టు. అంత ఘోరంగా ఉంటుంది దారి. మీకు చూపిస్తా. ఈ డయాలసిస్ ప్రాబ్లం ఎప్పటి నుంచి ఉంది?
నాలుగు సంవత్సరాలు నాలుగు సంవత్సరాలు అవుతుంది
నాలుగు సంవత్సరాలు అయిందా? నాలుగు సంవత్సరాల నుంచి డయాలసిస్ నడుస్తుందా?
నడుస్తుంది.
కష్టమే. నాలుగు సంవత్సరాల నుంచి బాబు ఆశీర్వాద్ వెళ్తున్నట. అప్పట్లో ఇంకా ఆశీర్వాద్ లేకుండేనట, మంచిర్యాల పోయేదట.
మంచిగా
ఇప్పుడు మంచిర్యాల పోయేది కదా,
సో సంవత్సరం అవుతుంది ఇప్పుడు ఇక్కడ ఆశీర్వాద్ ఆశీర్వాదం మూడు సంవత్సరాలు అట్టే నడుస్తుంది
సంవత్సరం నుంచి ఆశీర్వాద్లో ఉంది. మూడు సంవత్సరాలు అక్కడ మంచిర్యాల వెళ్ళేదట.
మంచిర్యాల.
ఇక్కడ నుంచి మంచిర్యాల అంటే చాలా దూరం ఉంది. ఇప్పుడు సంవత్సరం నుంచి ఆశీర్వాద్లో ఉందట డయాలసిస్ సెంటర్, అక్కడ చేయించుకుంటాం. ఈ చిన్న ఒర్ర ఇది. వాళ్ళ ఇంటికి వెళ్ళేటప్పుడు చిన్నగా ఈ నీళ్ళు తాగుతారా?